నీ నీ చేతుల మీదకే క్రిస్టియన్ కృష్ణ కొడుకు కాదని నిజాన్ని నీ చేతుల మీదుగా పాతి పెట్టేశావు. ఇప్పుడు ఆ నిజాన్ని నువ్వు అస్సలు చెప్పలేవు. నువ్వే నా కృష్ణ కొడుకని నీ చేతుల మీదుగా నేను నిరూపించాను అని చెప్పి మహాదేవయ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక సత్య చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఇక హాస్పిటల్లో కాంపౌండర్ అయితే ఫోన్ చేసి ఇలా చెప్తూ ఉంటాడు, మీరు టెస్టులు జరుగుతున్నప్పుడు ఉన్న నర్సు డెలివరీ టైంలో బయటకు వెళ్ళే అడ్రస్ దొరికింది, ఆ ఆవిడ అడ్రస్ మీకు ఇస్తాను అని చెప్పి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి సత్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక అతను తన అడ్రస్ ఏంచి సత్యకైతే పంపిస్తూ ఉంటాడు. ఇక సత్య అయితే మహాదేవయ్యతో, మీరు పాతిపెట్టిన నిజానికి ఆయుష్ చాలా తక్కువ, అందుకే కాబట్టే వేగంగా నిజం వెలుగు రా వెలుగులోకి రావాలని ప్రయత్నిస్తుంది. ఇది కాస్త మీరు భయ వెలుగులోకి రావాల్సిన నిజాన్ని తట్టుకునే శక్తి మీరు పెంచుకోండి అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు అందరి ముందు మీ భాగోతం బయట పెడతాను అని చెప్పి సత్య అయితే చాలా గట్టిగా అంటూ ఉంటుంది మహాదేవయ్యతో. ఆ మాటలకి మహాదేవయ్య అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక సత్య అయితే, మీరు ఈ విషయాన్ని క్రిష్ మీ కొడుకు కాదని అసలు అక్కడ ఏం జరిగిందో మొత్తం భాగోతం అందరి ముందు బయట పెట్టి మీ పరువు తీయకపోతే నా పేరు సత్య కాదని చెప్పి చాలా గట్టిగా అంటూ ఉంటుంది. మహాదేవ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు సత్య కాన్ఫిడెన్స్ చూసి.